ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఒక అఫిడవిట్ సబ్మిట్ చేశారు. ఆ అఫిడవిట్లో ఆయన మీద యాభై ఆరు కేసులున్నాయి. మీరు ఆ కేసుల వివరాలు చెప్తే ఇవాళ అన్నం తినరు. చెప్పాలా? లంచ్ ఉందా సార్? లంచ్ ఉందా? లంచ్. సో ఆ వివరాలు మీకు చెప్పాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన భవితవ్యం గురించి ఆలోచించే వ్యక్తులు, మన భవితవ్యాన్ని మార్చే వ్యక్తులు, మన చదువు గురించి ఆలోచించే వ్యక్తులు, మన ఉద్యోగాల గురించి ఆలోచించే వ్యక్తులు, రేపు పుట్టబోయే బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించే వ్యక్తుల గుణగణాలు తెలుసుకునే హక్కు పౌరులుగా మనకు రాజ్యాంగం ఇచ్చింది. తీన్మార్ మల్లన్న గారి మీద యాభై ఆరు కేసులు ఉన్నాయి. మొదటి కేసు క్రిమినల్ ఇంటిమిడేషన్, అంటే నిన్ను చంపుతాను బిడ్డ అని భయపెట్టించడం. రెండవది మహిళల ఫోటోగ్రాఫ్స్ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి వాటిని మార్పు చేసి వాటిని ఫేస్బుక్లో పెట్టి వాటిని యూట్యూబ్లో పెట్టి మరి ప్రజలకు ప్రచారం చేయడం. మూడవది మీ కన్సెంట్ లేకుండా, ఇక్కడ చాలామంది గర్ల్స్ అండ్ బాయ్స్ ఉన్నారు, మీ కన్సెంట్ లేకుండా మీ మొబైల్ నెంబర్ను నేను నా ఫేస్బుక్లో నా వాల్ మీద పోస్ట్ చేస్తే, నా ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేస్తే, లేకపోతే నా యూట్యూబ్ అకౌంట్లో పోస్ట్ చేసి మీకు ఏమన్నా కావాలంటే ఈ అమ్మాయిని సంప్రదించండి, ఈ అబ్బాయిని సంప్రదించండి అంటే ఎట్లుంటుంది మన బాధ? నేను సైబర్ క్రైమ్ స్టేషన్ నేను పెట్టించిన, నేను టూ థౌజండ్ సెవెన్లో నేను నా దగ్గరికి చాలామంది అమ్మాయిలు వచ్చేవాళ్ళండి. అమ్మాయిలు అబ్బాయిలు ఏడ్చుకుంటూ వాళ్ళ పేరెంట్స్ అందరు వచ్చేవారు. సార్ వాడెవడో దుర్మార్గుడు, మా అమ్మాయి మొబైల్ నెంబరు ఫేస్బుక్ యూట్యూబ్ నుంచి సారీ గూగుల్ ఇమేజెస్ నుంచి ఒక అమ్మాయి బొమ్మ డౌన్లోడ్ చేసి ఆ డౌన్లోడ్ చేసిన బొమ్మ పక్కన మీకేమై ఈ అమ్మాయి కావాలంటే ఈ నెంబర్కు సంప్రదించండి అని మా అమ్మాయి నెంబర్ అక్కడ పేస్ట్ చేశాడు. చేస్తే మా అమ్మాయి కావాల్సిన పెళ్ళి ఆగిపోయింది సార్ అని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించేవాళ్ళు. నేను రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు డెప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ క్రైమ్గా నేను హైదరాబాద్ సిటీలో పనిచేశాను. అప్పటికి ఈ కేసులన్నీ ఎక్కువ వస్తుంటే అయ్యో బాబు ఇట్లయితే బాగాలేదు, మరి వీటి కోసం ఒక సైబర్ క్రైమ్ స్టేషన్ పెట్టాలని ఆనాడు మరి technology services D G P Mahender Reddy గారి దగ్గరికి పోయి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి శాంక్షన్ చేయించాం. మిత్రులారా, మరి మన కన్సెంట్ లేకుండా మన మొబైల్ నెంబర్ యూట్యూబ్లో పోస్ట్ చేసి మీరు ఏమన్నా తిట్టాలనుకుంటే ఈయనను తిట్టండి అంటే మీకు ఎంత ఇన్కన్వీనియంట్ ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. తీన్మార్ మల్లన్న గారి మీద మూడు కేసులు రిజిస్టర్ అయినాయి.
Posting your mobile number without your consent is a crime. It's a invasion of privacy. మరి మన ప్రైవసీని ఇన్వేట్ చేసిండు ఆయన. అదేవిధంగా చిన్న పిల్లలు, చిన్న పిల్లల మీద వాళ్ళ బొమ్మలు పెట్టి వాళ్ళ మీద యూట్యూబ్ పోల్, ఆన్లైన్ పోల్ నిర్వహించిండు. It is crime against juveniles. చిన్న పిల్లలు అమాయకులు, చట్టం వాళ్ళను రక్షిస్తుంది. రాజకీయాల్లోకి వాళ్ళను లాగకూడదు. నేను నా ట్విట్టర్ మీద కూడా నేను ఖండించిన ఇట్లాంటి చెత్త పనులు చేయకూడదు అని చెప్పి. చిన్న పిల్లలను రాజకీయాల్లోకి లాగడం, చిన్న పిల్లలను రాజకీయ కక్షలు, రాజకీయ విద్వేషాలు ఉన్నప్పుడు చిన్న పిల్లలను స్పేర్ చేయాలని మొత్తం చెప్తుంది ప్రపంచం అంతా. కానీ పిల్లల మీద యూట్యూబ్ పోల్ పెట్టడం ఏమన్నా సంస్కారం ఉందానండి? అదేవిధంగా అదేవిధంగా ఒక వ్యక్తులను జడ్జిలు చేయాల్సిన పని యూట్యూబ్లో కూర్చొని ఒక యూట్యూబ్ మీడియా హోస్ట్ కొట్టినోడిని తన్నించుకున్న వాళ్ళు ఇద్దరిని కూడా తీసుకొచ్చి నువ్వు ఎందుకు తన్నినావు, నువ్వు ఎందుకు కొట్టించుకున్నావు అని చెప్పి, అంటే ట్రయల్ బై మీడియా యూట్యూబ్ పోల్లోనే పెట్టి మీరు ఇది అది అంటే ఆ కుటుంబం మరి ఆత్మహత్యకు పాల్పడే ప్రయత్నం చేసింది. నాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఘోరమైన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దుర్భాషలు ఆడితే దాని మీద కూడా కేసులు అయినాయి. చాలామంది ఇప్పుడు ఆయన తీన్మార్ మల్లన్న గారు ఏమంటున్నారు, ఆనాటి ప్రభుత్వం నా మీద కక్షపూరితంగా పెట్టిన కేసులని. మిత్రులారా, ఇవి నిజంగా కక్షపూరితంగా పెట్టిన కేసులు అయితే కోర్టు ఎప్పుడు ఆ ఎఫ్ఐఆర్లన్నిటి కూడా క్వాష్ చేసేది. మరి ఎందుకు కోర్టు క్వాష్ చేయలే? డెబ్బై నాలుగు రోజులు రే జైల్లో ఉన్నారు మల్లన్న గారు. డెబ్బై నాలుగు రోజులు జైల్లో ఉండి మహిళల మీద అసభ్యంగా ఫోటోలు ప్రచురించిన వ్యక్తి, అదేవిధంగా చిన్నపిల్లల బాడీ షేమ్ చేసిన వ్యక్తి, అదేవిధంగా చిన్నపిల్లల కన్సెంట్ లేకుండా వాళ్ళ మీద పోల్ నిర్వహించిన వ్యక్తి, అదేవిధంగా మీ కన్సెంట్ లేకుండా మీ మొబైల్ నెంబర్ను మరి యూట్యూబ్లో పెట్టిన వ్యక్తి రేపు పట్టభద్రుల అభ్యర్థిగా, పట్టభద్రుల ప్రతినిధిగా చట్టసభల్లో కూర్చుంటే మీకు న్యాయం జరుగుతుందని మీరందరూ అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? రాకేష్ రెడ్డి కూర్చుంటే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? రాకేష్ రెడ్డి లాంటి మేధావి చట్టసభల్లో కూర్చుంటే మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా? మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకొరకే దయచేసి రాకేష్ రెడ్డి లాంటి మేధావిని మనం చట్టసభల్లోకి పంపించాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు పోతే ఈ ప్రశ్నించే గొంతుకలు రేపు తడి బట్టతోనే మీ గొంతులు కోసే ప్రమాదం ఉంటుంది. అందుకొరకే దయచేసి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి మూడవ నెంబర్లో ఉండే రాకేష్ రెడ్డి గారి పేరు పక్కన ఒకటి అని మీరు రాయాలని చెప్పి.